జిల్లాలో గ్రామ స్థాయి నుండి పట్టణాలు, నగరాల వరకు ఎక్కడ చూసినా చూడచక్కని ప్రాంతాలుగా తీర్చిదిద్దడమే భాగంగా చేపట్టే క్లీన్ ప్రకాశం గ్రీన్ ప్రకాశంకు జిల్లాలోని ప్రజలందరూ సహకరించాలని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయి నుండి అన్ని ప్రాంతాల్లో పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాలను చేపట్టారు. వారంతా నిత్యం అధికారిక పని ఒత్తిళ్లలో నిమగ్నమై ఉంటారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపులో భాగంగా పరిసరాల పరిశుభ్రతలో నడుం బిగించారు. పారిశుద్ధ్య కార్మికులు స్థానికులతో కలిసి చీపురు పట్టి పరిసరాలను పరిశుభ్రం చేశారు. కొడవలి చేతపట్టి ప్రభుత్వ కార్యాలయాల సముదాయాల్లో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించారు. ప్రతి నెల మూడో శనివారం పరిసరాల పరిశుభ్రతలో భాగంగా చూడచక్కని ప్రాంతాలుగా ఉండేలా పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమాల్లో collector Tamim Ansariya, JC Gopalakrishna, DRO చెన్నఓబులేసుతో పాటు కలెక్టరేటు అధికారులు పాలుపంచుకున్నారు. సేకరించిన చెత్తను అధికారులే పారిశుద్ధ్య కార్మికులతో పాటు చెత్త తరలించే వాహనాల్లో నింపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రతి నెల మూడవ శనివారం గ్రామస్థాయి నుండి అన్ని స్థాయిల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఒకే సమయంలో పరిసరాల పరిశుభ్రత చేపట్టినట్లు తెలిపారు. జనవరి నెల మూడో శనివారం ప్రభుత్వ కార్యాలయంలో పాత దస్త్రాలను పరిశీలించి శుభ్రం చేయడంతో పాటు కార్యాలయంలో మౌలిక వసతులను మెరుగుపరచడం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఎక్కడ చూసినా పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని జేసీ గోపాలకృష్ణ తెలిపారు. అంతిమంగా చూడచక్కని గ్రామాలు, పట్టణాలు, నగరాలుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని, దీనికి ప్రజలు సహకారం ఎంతో అవసరమన్నారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు, కలెక్టరేట్ ఏవో శ్రీనివాసరావు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇదంతా తీసి మేము రాసి
కరెక్ట్ సార్. ఇప్పుడు ఆ స్టేట్స్ అన్ని పోయినాయి మేడం. ఆటో జేసీబీతో ప్లేస్ అంతా లెవెల్ చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు every month third Saturday cleanliness డేగా భావించి అన్ని public places, all the villages, towns, public ప్లేసెస్ని clean చేయడం, అదేవిధంగా పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి కింద స్థాయి విలేజ్ ఆఫీస్ వరకు ఈరోజు ఒకే టైంలో క్లెన్లీనెస్ డ్రైవ్ అనేది చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రాబోయే నెక్స్ట్ మంత్ అన్ని పబ్లిక్ ఆఫీసెస్లో ఉన్న పాత ఫైల్సెస్ అవి అన్నీ కూడా వీడింగ్ చేయడానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కంటిన్యూస్గా క్లెన్లీనెస్ డ్రైవ్ అనేది ప్రజల మధ్యలో కూడా ఒక బిహేవియరల్ చేంజ్ అనేది రావాలి. మన ప్రకాశం డిస్టిక్లో ఎక్కడ చూసినా ముఖ్యంగా విలేజెస్లో విసిబిలీ క్లీన్ విలేజెస్ రావాలనేది మన ఉద్దేశం. అదేవిధంగా పబ్లిక్ ఆఫీసెస్ కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఇక్కడ ఎక్కువ వస్తున్నారు కాబట్టి పబ్లిక్ ఆఫీసెస్ కూడా నీట్గా క్లీన్గా ఉండాలి అనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ మన ప్రకాశం డిస్టిక్లో క్లీన్ ప్రకాశం గ్రీన్ ప్రకాశం అనే టైటిల్తో చేస్తున్నాము. దీనికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాము.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయంపై నగరపాలక సంస్థ కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచేలా క్లీన్ ప్రకాశం కార్యక్రమం చేపట్టడం జరిగిందని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ప్రతి నెల మూడో శనివారం పరిసరాల పరిశుభ్రత చేపట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయంతో కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ వెంకటేశ్వరరావు ఇతర సిబ్బందితో కలిసి మేయర్ గంగాడ సుజాత పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యాలయంలోని మొక్కలను తొలగించారు. కార్యాలయ ఆవరణ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు చెత్తను తొలగించే కార్యక్రమం చేపట్టారు. ప్రైవేట్ కార్యాలయాలు పరిశుభ్రంగా ఉంటాయని, వాటికి దీటుగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న అపరిశుభ్రతను తొలగించడం జరుగుతుందన్నారు. పరిశుభ్రత ఉంటే ఆరోగ్యం ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం చేపట్టిందని కమిషనర్ వెంకటేశ్వరరావు అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నగరపాలక సంస్థ కార్యాలయాన్ని పరిశుభ్రం చేయటం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆఫీస్లో కూడా క్లీన్గా ఉండే ప్రోగ్రామ్ని, అంటే నెలలో మూడవ శనివారం ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అండి. ఎందుకంటే జనరల్గా మనం ప్రైవేట్ ఆఫీసులు చూస్తే చాలా నీట్గా ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. కానీ గవర్నమెంట్ ఆఫీసుకి వెళ్ళినట్లయితే ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. అలాగే ఎవరు కూడా అందరు వర్కర్స్ ఉన్నా కూడా సరిగ్గా పని చేయలేకపోవడము, ఆఫీస్ ఫైల్స్ అనేవి బాగా దుమ్ము పట్టి ఉండడము, అలాగే నా ఆఫీసు కూడా అసలు క్లీన్గా లేకపోవడం, మనం పరిశుభ్రంగా లేకపోవడం మనం చాలాసార్లు చూస్తున్నాం. అయితే మన ప్రభుత్వం వారు తీసుకున్న ఈ నిర్ణయం చాలా మంచిది. దానిలో భాగంగానే మరి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మా ఒంగోలు నగరపాలక సంస్థ ఆఫీస్ కూడా క్లీన్గా చుట్టుపక్కల ఉండే ప్రాంతం మనకు ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా క్లీన్గా పెట్టడము, అలాగే ఎక్కడ చెత్త అంతా పూర్తిగా తీసివేయడము, అలాగే ఆఫీస్ రూమ్స్ కూడా, ఎందుకంటే
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంగా చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు కూడా మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆఫీసులు అట్లాగే పెద్ద ఎత్తున మరి ఈ శుభ్రత కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు మన నగరపాలక సంస్థ మేయర్ గారు శ్రీమతి సుజాత మేడం గారి ఆధ్వర్యంలో మనం మన మున్సిపల్ ఆఫీసు ప్రాంగణంలో ఈ పారిశుద్ధ్యం క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. దీని ద్వారా ఆఫీస్లో ఎన్నో ఏళ్ళుగా మరి ఫైల్స్ ఇవన్నీ కూడా మొత్తం దుమ్ము పట్టి ఉంటాయి. వాటిని అన్నీ కూడా శుభ్రం చేసుకోవడం, అట్లాగే ప్రాంగణంలో కూడా చుట్టుపక్కలంతా కూడా పరిశుభ్రత చేస్తూ అవసరమైన చోట మొక్కలు నాటి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేసేదానికి.